హాయ్ అందరికీ నమస్తే, welcome to awesome creators. ఈరోజు మన గ్రహస్థితి గురించి మనం తెలుసుకుందాం. మనము ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ప్రతి ఆలయంలోనూ మెయిన్ దేవుణ్ణి మనం దర్శించుకున్న తర్వాత అక్కడ నవగ్రహ మండపం ఉంటుందన్నమాట. అక్కడికి చాలామంది, కొంతమంది వెళ్తూ ఉంటారు, కొంతమంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మనము ఈ నవగ్రహాలు తొమ్మిది తొమ్మిది గ్రహాలు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిగ్రశ్చాయ చ రాహువే కేతవే నమః. ఈ తొమ్మిది గ్రహాలలో కొన్ని మంచి గ్రహాలు ఉంటాయి, కొన్ని చెడు గ్రహాలు ఉంటాయి. అందుకని చాలామంది నవగ్రహాల చుట్టూ తిరగడానికి భయపడుతూ ఉంటారు, ఎందుకంటే ఆ చెడు మనకి వస్తుంది అని. అసలు ఈ నవగ్రహాలు ఏంటి, దీంట్లో మంచి గ్రహాలు ఏంటి, చెడు గ్రహాలు ఏంటి, మనము వాటి చుట్టూ తిరిగితే మనకి ఏమవుతుంది, ఇవన్నీ కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం. నవగ్రహాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అందుకు కారణం గ్రహస్థితి బాగోలేకుంటే కష్టాలు కలుగుతాయని, కష్టాలు వస్తాయని, అనారోగ్యం సంభవిస్తుందని. అంతేకాకుండా తమ పైన గ్రహాల శుభదృష్టి ప్రభావం ఉంటే తమ జీవితం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందని కూడా భావిస్తారు. జాతకంలో ఉన్న గ్రహాల చెడు ప్రభావాన్ని తొలగించుకునేందుకే, వాటి తీవ్రతను తగ్గించుకునేందుకు పూజలు, జపాలు, దానాలు, హోమాలు వంటివి చేయడం అందరికీ తెలిసిన విషయమే. అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మానవుల జీవితాలపైన నవగ్రహాల ప్రభావం తప్పకుండా ఉంటుంది. దీనిని శాస్త్రాలు కూడా అంగీకరిస్తున్నాయి. ప్రాచీన కాలం నుంచి మన మహర్షులు చెప్పిన వైజ్ఞానిక అంశాల్లో ఇది కూడా ఒకటి, చాలా విశేషమైనదనమాట. అంతేకాకుండా ఈ భూమిపైన కూడా గ్రహాల ప్రభావం ఉందనే విషయం శాస్త్రయుక్తంగా అంగీకరించబడింది. ఈ విశ్వంలో ఎన్నో సౌర కుటుంబాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు ఉన్నాయి. అందులో మనం నివసించే భూమి ఒక చిన్న అణురేణువంతే. ఈ భూమి మీద ఉండే అన్నింటిపైన గ్రహాల ప్రభావం అనేది ఉంటుంది. మనకు నిత్యం కనిపించే సూర్యుడు, చంద్రుడు గ్రహాలు వీటికి నిదర్శనం. ఈ రెండు గ్రహాలు భూమికి దగ్గరగా వచ్చిన సమయంలో వాటి ప్రభావం భూమిపైన పడుతుంది. వీటినే మనము అమావాస్య, పౌర్ణమి రోజులు అని అంటూ ఉంటాం. అంతేకాదండి, ఈ రోజుల్లో సముద్రపు అలలు పొంగుతూ ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు ఈ తొమ్మిది గ్రహాలు కూడా నవగ్రహాలు. ఈ నవగ్రహాల్లో రాహువు, కేతువు ప్రత్యక్ష గ్రహాలు కాదు, వీటిని ఛాయాగ్రహాలు అంటారు. కానీ ఛాయాగ్రహాలు అని చెప్పినా కూడా వీటిని నవగ్రహాలుగా స్థానం కల్పించబడిందనమాట. నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క దిక్కుకి అధిపతిగా ఉంటాడు. దీంట్లో సూర్యుడు తూర్పు దిక్కు, చంద్రుడు వాయువ్యం, కుజుడు దక్షిణం, బుధుడు ఉత్తరం, గురుడు ఈశాన్యం, శుక్రుడు ఆగ్నేయం, శని పశ్చిమం, రాహువు నైరుతి, కేతువు ఈశాన్యం. కాగా ఈ నవగ్రహాల్లో తొమ్మిది గ్రహాల్లో కొన్నింటిని వైష్ణవ సంబంధమైనవిగా, కొన్నింటిని శైవ సంబంధమైన గ్రహాలుగా పురాణాలు పేర్కొంటున్నాయి. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, గురువు, కేతువులు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, గురువు, కేతువులు వైష్ణవ సంబంధమైనటువంటి గ్రహాలు. బుధుడు, శుక్రుడు, శని, రాహువు శైవ సంబంధమైనటువంటి గ్రహాలు. అంతేకాకుండా సూర్యుడు, కుజుడు, గురువు, శని గ్రహాలు పురుష సంబంధమైనవి. ఇందులో కూడా స్త్రీ సంబంధమైనటువంటి గ్రహాలు కొన్ని ఉంటే పురుష సంబంధమైనటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి. చంద్రుడు, శుక్రుడు స్త్రీకి సంబంధమైనటువంటి గ్రహాలు. ఇక బుధుడు ఇది మాత్రం నపుంసకుడు, అంటే అటు స్త్రీకి సంబంధమైనటువంటి గ్రహం కాదు, పురుషుడికి సంబంధమైనటువంటి గ్రహం కాదు. దీన్ని నపుంసక గ్రహంగా పేర్కొన్నారు. రాహువు, కేతువులు పురుష సంబంధమైన సర్వగ్రహాలుగా జ్యోతిష్యం చెప్పబడుతుంది. జ్యోతిష్య శాస్త్రానికి ఆరోగ్యానికి ఆరోగ్యానికి అవినాభావ సంబంధం ఉన్నాయి. అందుకే మనకు ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే వెంటనే ఏం చేస్తారు, అసలు ఇప్పుడు ఏం నడుస్తుంది అంటే మన యొక్క గ్రహాలలో ఏ గ్రహం మనకి నడుస్తుంది, మంచి గ్రహం నడుస్తుందా, చెడు గ్రహం నడుస్తుందా, దీనివల్ల ఆరోగ్యం పాడవుతుంది కాబట్టి దానికి ఆ గ్రహానికి సంబంధించిన వాటిని మనం వాళ్ళు హోమాలు మనం చేయించుకుంటే ఆరోగ్యం కుదుట పడుతుంది అని గట్టి నమ్మకం అన్నమాట. ఈ నమ్మకాన్ని నాస్తికులే కాదండి, వైద్య శాస్త్రం కూడా గ్రహాలు మనిషి పైన, వ్యవస్థ పైన తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కనబరుస్తూ ఉన్నాయి. విశ్వమండలాయ విద్మహే నవస్థానాయ ధీమహి తన్నో గ్రహ ప్రచోదయాత్ అని అన్నారు. మరి విన్నారు కదండి, మన యొక్క జీవితంలో నవగ్రహాల ప్రభావం ఎలా ఉంటుంది, ఏంటి అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మరి అంతేకాకుండా ఇందులో తొమ్మిది గ్రహాలు మనకి ఉన్నాయి. ఈ తొమ్మిది గ్రహాలలో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క దేని దేనికి ప్రభావాన్ని చూపుతుంది అనేది ప్రతిరోజు నేను ఒక్కొక్క గ్రహం గురించి నేను మీకు వివరిస్తూ ఉంటాను. మరి వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి awesomecreators. సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.